నమస్తే, welcome to burning topic. మనతోనే పెట్టుకునేంత తెగింపు పాకిస్తాన్కి ఎలా వచ్చింది? దేన్ని చూసుకుని విర్రవీగుతోంది? ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే భారత్ పాకిస్తాన్ దేశాల బలగం ఎంత మాత్రం? ఎవరిది పైచేయిగా నిలుస్తుంది? ఎవరికి చిత్తడవుతుంది? ఒకవేళ అణు యుద్ధమే వస్తే ఏమవుతుంది? డీటెయిల్గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. దొంగ దెబ్బ తీసింది వాడు, దగా పడ్డది, తీవ్రంగా గాయపడ్డది మనం, అమాయకుల ప్రాణాలు తోడుకెళ్ళింది వాడు, కడుపు మండాల్సింది మనకు. నెత్తుటి రుచి మరిగి కన్ను మిన్ను గానక మళ్ళీ మళ్ళీ దుస్సాహసానికి తెగించింది వాడు. పోనీలే పక్కింటోడే కదా అని మానవతను చాటుకుంటూ వస్తున్నది మనం. అయినా సరే కావరం కరగలేదు వాడికి, మాటలు తూలుతూనే ఉన్నాడు. మరి యుద్ధంతోనే బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చేసిందా?
రగులుతోంది సరిహద్దు. అదిగదిగో యుద్ధ మేఘం. మానవత్వం మనది, దానవత్వం వాడిది. మరణమా శరణమా, చాయిస్ పాకిస్తానోడిది. మనం సింధు జలాల ఒప్పందం అమలును నిలిపేస్తే వాడు సిమ్లా డీల్ను సస్పెన్షన్లో పెట్టాడు. మనం అటారీ చెక్పోస్ట్ను మూసేస్తే పాకిస్తానోడు వాఘా సరిహద్దుల్లో గేట్లు తెరవబోనన్నాడు. మనం పాక్ జాతీయుల వీసాల్ని రద్దు చేస్తే వాళ్లు సార్క్ స్కీమ్ కింద మనకి న్యాయబద్ధంగా వచ్చిన వీసాల్ని కోసిపారేశారు. ఇండియాలో పాక్ ఎంబసీల్ని మనం ఖాళీ చేయిస్తే వాళ్లు మన డిఫెన్స్ అడ్వైజర్స్ని వెనక్కి పంపేశారు. అరేబియా సముద్రంలో మనోళ్లు ఐఎన్ఎస్ సూరత్ని దించి సీ స్కీమింగ్ పరీక్షను విజయవంతంగా నిర్వహిస్తే పాకిస్తాన్ నేవీ కూడా కరాచీ, గ్వాదర్ పోర్టుల్లో అప్రమత్త కవాతు చేసింది. సబ్మెరైన్లను కూడా ఓవరాలింగ్ చేసుకుని సిద్ధమంటోంది. అక్కడతోనే ఆగలేదు, తమ గగనతలంలో మన విమానాలకు నో ఎంట్రీ బోర్డే పెట్టేసింది పాకిస్తాన్. వాస్తవాధీన రేఖ దగ్గర పాకిస్తాన్ బలగాలను పెంచుకుంది. ఇలా ప్రతి ఎత్తుగడను మన దగ్గర కాపీ కొట్టి టిట్ ఫర్ టాట్ సౌండే ఇస్తూ వస్తోంది పాకిస్తాన్. భారత్ సత్తా తెలిసి కూడా ఇంతలా బరితెగిస్తున్నాడంటే వాడి గొయ్యి వాడే తీసుకున్నట్టు కాదా?
భారత్ ఇక్కడ ఒత్తిడి పెంచే కొలది అక్కడ కూడా మిలిటరీ పెట్టరేగిపోయేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ బార్డర్స్ దగ్గర వాళ్ళు కొన్ని విన్యాసాలు చేయడం, కొన్ని కొన్ని మిసైల్ టెస్టులు కూడా చేస్తామని చెప్తున్నారు. ఏంటంటే యుద్ధ వాతావరణాన్ని వారే కల్పిస్తున్నారు. మిలిటరీ అప్పర్ హ్యాండ్ తీసుకోవడం కోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో దానికి సరైనటువంటి ఒక స్ట్రాంగ్ చర్యల్ని భారత ప్రభుత్వం చేపట్టింది.
అంతెందుకు, సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడమంటే మాతో యుద్ధానికి కాలు దువ్వినట్టే, అదీ చూస్తాం అని పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ పేట్రేగి మాట్లాడేశాడు. తొందరపడి ఏ చిన్న దుస్సాహసం చేసినా దాని పర్యవసానాలు విపరీతంగా ఉంటాయని మరో కూత కూడా కూశాడు. బిడ్డా కాచుకో, ఇక మీదట నీకు నిద్రలేని రాత్రులే అని బీహార్ గడ్డ మీద నుంచి పాకిస్తాన్కు బహిరంగ హెచ్చరికే జారీ చేశారు మన ప్రధాని మోదీ. రెండు దేశాల్లో ఎయిర్ ఫోర్స్ వార్ గేమ్స్ షురూ చేశాయి. దీన్ని బట్టి ప్రపంచానికైతే ఒక విషయం క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది. రెండు దేశాల మధ్య సరిహద్దులు రగులుతున్నట్టు, యుద్ధ మేఘాలు కమ్ముకున్నట్టు ఓ క్లారిటీ అయితే వచ్చేసింది.
దారి కాచి దొంగ దెబ్బ తీయడంలో వాళ్లే ఫస్ట్. ఆ విధంగా ప్రతిసారి సూపర్ సక్సెస్ కొట్టి రాక్షస నవ్వు నవ్వుకుంటోంది పాకిస్తాన్. కానీ మనతో నేరుగా తలపడిన ప్రతిసారి అడ్డంగా ఓడిపోయి బొక్క బోర్లా పడ్డ దిక్కుమాలిన ట్రాక్ రికార్డ్ కూడా పాకిస్తాన్ది. అన్నిసార్లు తోక ముడిచి పారిపోయినా నిస్సిగ్గుగా మళ్ళీ ఎదురుగా వచ్చి నిలబడుతోంది.
తోక జాడించిన ప్రతిసారి పాకిస్తాన్కి మన చేతుల్లో పచ్చడి పచ్చడే అయింది. అణ్వస్త్రాల నుంచి అంగబలం దాకా మనమే బాహుబలి కనుక వార్ వన్ సైడే అయింది. పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి యుద్ధంలో భారత్ పాక్ రెండు దేశాలు ఎవరికి వాళ్లు విక్టరీని క్లెయిమ్ చేసుకున్నప్పటికీ అల్టిమేట్గా దెబ్బతినింది పాకిస్తానే. ఎక్కువ ప్రాంతాన్ని దక్కించుకున్నది మనం. మిలిటరీ సక్సెస్ ఇండియాదే అని గ్లోబల్ మీడియా అప్పట్లో హెడ్లైన్ వార్తలు రాసింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనూ ఇండియా చేతిలో చితికి బతికిపోయింది పాకిస్తాన్. ఈస్ట్ పాకిస్తాన్కు విముక్తి కల్పించి బంగ్లాదేశ్కు స్వయం ప్రతిపత్తి సాధించి పెట్టి జయకేతనం ఎగరేసింది ఇండియా. తొంభై మూడు వేల మంది పాక్ దళాలు శరణు వేడుకొని లొంగిపోయిన డిసెంబర్ పదహారును ఇప్పటికీ విజయ్ దివస్గా సెలబ్రేట్ చేసుకుంటోంది హమారా భారత్ మహాన్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ వార్ కూడా వన్ సైడే అయింది. పాకిస్తాన్ చొరబాటును సక్సెస్ఫుల్గా తిప్పికొట్టి బార్డర్ అవతలికి తరిమి కొట్టిన మన జవాన్లు కార్గిల్ శిఖరం మీద గెలుపు జెండా ఎగరేశారు. ఇండియా ఐదు వందల మంది జవాన్లను కోల్పోయింది. కానీ నాలుగు వేల మంది పాక్ ఆర్మీని మట్టి కరిపించింది. విశాఖకి రహస్యంగా వచ్చిన పాక్ జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీని సైతం తుక్కు తుక్కు చేసి సముద్రంలో ముంచేసింది ఇండియన్ నేవీ. ఇలా మనతో తలబడ్డ ప్రతిసారి పాకిస్తాన్కి చావు దెబ్బ తప్పలేదు.
పాకిస్తాన్కి భారత్కి మధ్య మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల భూ సరిహద్దు ఉంది. దీన్ని కాపాడుకోవటానికి కోసం లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు. దీని మీద కూడా మనం ఎక్కువ దృష్టి పెట్టాము. మన technical intelligence, imagery intelligence, visual intelligence, human intelligence అన్నీ కలిపి పాకిస్తాన్ని అధపాతాళానికి తొక్కటానికి ముఖ్యంగా army, I S I, Islamic fundamental elements అంటే మత ఛాందసవాదము అనే మదమెక్కి కొట్టుకుంటున్న మతపరమైన మూర్ఖులకి సమాధానం చెప్పడానికి భారత్ అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉన్నది. ఎప్పుడైనా ఏ క్షణమైనా స్పీడ్ అండ్ సర్ప్రైజ్తో కిల్లింగ్ స్ప్రీ స్టార్ట్ అవుద్ది.
ఫ్లాష్ బ్యాక్లో ఇన్నేసి పీడకలలు వెంటాడుతోన్నా రియాలిటీలోకి రాలేకపోతోంది పాకిస్తాన్. కింద పడ్డా తనదే పైచేయంటోంది. పహల్గాం పాశవికానికి పరోక్షంగా బాధ్యత వహిస్తూనే కనీస పశ్చాత్తాపం లేకపోయిందక్కడ. పైగా మనతో మళ్లీ కయ్యానికే కాలుదువ్వుతోంది. ఈసారి కనుక సైనిక చర్యకు పూనుకుంటే దాయాది దేశానికి దయ్యం వదిలిపోవడం ఖాయమేగా.
మరి ఏనుగు లాంటి భారత్ ఆయుధ సంపత్తి ముందు చీమ లాంటి పాకిస్తాన్ బలం ఏ పాటిది? అది కూడా చూద్దాం, ఒక కంపారిజన్ డ్రా చేద్దాం. మన దగ్గర ఎంత పవర్ ఉంది, అలాగే పాకిస్తాన్ దగ్గర ఎంత ఉంది. సో యాక్టివ్ ఆర్మీ విషయానికి వస్తే భారత్ దగ్గర పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై మంది సిబ్బంది ఉంటే పాకిస్తాన్లో కనీసం సగం కూడా లేదు, ఆరు లక్షల యాభై నాలుగు వేలు మాత్రమే మనకు కనిపిస్తుంది. మూవింగ్ ఆన్, రిజర్వ్ సిబ్బంది మన దగ్గర పదకొండు లక్షల యాభై ఐదు వేలు అయితే పాకిస్తాన్లో అందులో సగం కూడా లేదు, ఐదు లక్షల యాభై వేలు. ఆ తర్వాత పారామిలిటరీ దళాలు ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేలు మన దగ్గర ఉంటే పాకిస్తాన్ దగ్గర ఐదు లక్షలు మాత్రమే ఉంది, అంటే సగానికంటే కూడా చాలా తక్కువ. ఇక వాయుసేన బలాబలాలు చూస్తే విమానాల విషయంలో మనం మాట్లాడుకుంటే టోటల్గా మన దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలు ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది ఉంది. యుద్ధ విమానాల విషయం తీసుకుంటే మన దగ్గర ఐదు వందల పదమూడు ఉంటే పాకిస్తాన్ దగ్గర పర్వాలా కొంచెం మెరుగ్గానే కనిపిస్తున్నాయి, మూడు వందల ఇరవై ఎనిమిది. అయితే అటాక్ చేసే హెలికాప్టర్స్ విషయంలో మన దగ్గర మన బలం ఎనభై అయితే పాకిస్తాన్ది కేవలం యాభై ఏడు. సో యుద్ధ ట్యాంకుల గురించి మాట్లాడుకుంటే భారత్ దగ్గర నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకులు ఉంటే పాకిస్తాన్ దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ఉన్నాయి. ఆర్మ్డ్ వెహికల్స్ మన దగ్గర లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు ఉంటే లుక్ ఎట్ పాకిస్తాన్ పదిహేడు వేల ఐదు వందల పదహారు. ఎక్కడైనా కంపారిజన్ ఉందా? అయినప్పటికీ విర్రవీగిపోతుంది పాకిస్తాన్. మొబైల్ రాకెట్ వ్యవస్థలు భారత్ దగ్గర రెండు వందల అరవై నాలుగు ఉంటే పాకిస్తాన్ దగ్గర ఆరు వందలు ఉన్నాయి. ఇది ఒక్క విషయంలో పాకిస్తాన్ దగ్గర కొంచెం కౌంట్ ఎక్కువ కనిపిస్తోంది. నౌకాబలం గురించి కూడా మాట్లాడుకుందాం. నేవీ స్థావరాలు మన దగ్గర రెండు వందల తొంభై మూడు ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర మాత్రం నూట ఇరవై ఒకటి మాత్రమే. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ మన దగ్గర రెండు ఉంటే పాకిస్తాన్ దగ్గర అసలు ఏమీ లేవు. జలాంతర్గాములు మన దగ్గర పద్దెనిమిది ఉంటే పాకిస్తాన్ దగ్గర ఎనిమిదే ఉన్నాయి. డెస్ట్రాయర్స్ మన దగ్గర పదమూడు ఉంటే పాకిస్తాన్ దగ్గర అసలు ఏం లేవు. సో ఇది నౌకాబలానికి సంబంధించి. రక్షణ వ్యయం, మనం మొత్తం రక్షణ వ్యవస్థ కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం? డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు. On the other hand Pakistan చూడండి, ఎన్నో వంతో ఏడు పాయింట్ ఆరు నాలుగు బిలియన్ డాలర్లు మాత్రమే.
పహల్గాంలో జరిగింది ముమ్మాటికి నరమేధమే. కానీ పాకిస్తాన్ దుస్సాహసాల జాబితాలో ఇదే చివరిది కావాలి. సీమాంతర తీవ్రవాదానికి దీంతోనే ఫుల్ స్టాప్ పడాలి. మరోసారి పాకిస్తాన్ ఇండియా వైపు కన్నెత్తి చూడకూడదు. కశ్మీర్ గురించి మాట్లాడనే మాట్లాడకూడదు. ఒకవేళ సైనిక చర్యతోనే పాకిస్తాన్ దారికొస్తుంది అని భావిస్తే ప్రస్తుతానికి ఇండియా ముందుండే మల్టిపుల్ ఆప్షన్స్ ఏంటి?
రెండు వేల ఇరవై ఒకటి నాటి కాల్పుల విరమణ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం. నాలుగేళ్లుగా తమ బలగాలను ఆఫ్ఘన్ సరిహద్దుల్లోనూ బెలూచిస్తాన్ అంతర్గత వివాదంతో కొట్లాడ్డానికి వాడుతోంది పాక్ దేశం. ఇప్పుడు మనతో సీజ్ ఫైర్ రద్దయితే పాక్ సైన్యం మొత్తం ఎల్ఓసి దగ్గరకు రావాల్సిందే. ఆ విధంగా పాకిస్తాన్పై సైనిక పరంగా ఒత్తిడి పెంచే అవకాశముంది. మిలిటెంట్ బిగ్ బాసుల్ని మట్టుబెట్టడం ప్రతీకార చర్యల్లో ఇది చాలా పాత పద్ధతి, మోటు పద్ధతి కూడా. హమాస్ చీఫ్, హెజ్బుల్లా చీఫ్ను టార్గెట్ చేసి చంపి పాతరేసి ఇజ్రాయిల్ ఎలా సక్సెస్ అయిందో మనం కూడా లష్కరే తైబా, జైషే మొహమ్మద్ పెద్దల్ని హతమార్చి మిలిటెంట్ సంస్థలకు నాయకత్వం లేకుండా చేయడం, అత్యాధునిక ఫైటర్ జెట్లను రంగంలోకి దింపడం. ప్రస్తుతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉన్న అత్యాధునిక ఫైటర్ జెట్లు రఫేల్, మిరాజ్ టూ థౌజండ్. వీటిని ఉపయోగించి పాకిస్తాన్లోని కీలక సైనిక కార్యాలయాలపై దాడులు చేయడం ఇండియా ముందుండే ఫస్ట్ ఆప్షన్ ఇది. ప్రత్యర్థుల రక్షణ వలయాన్ని చీల్చుకుని మరీ దూసుకుపోయే సత్తా ఉంది మన ఫైటర్ జెట్లకు. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ ఎన్నోసార్లు ఉల్లంఘనలకు పాల్పడింది. మేము అదే చేశామని ఐక్యరాజ్య సమితి దగ్గర సమర్థించుకోవచ్చు ఇండియా. భారీ టార్గెట్లను గుర్తించి సర్జికల్ స్ట్రైక్స్ చేయడం మరో ఆప్షన్. కాకపోతే సర్జికల్ స్ట్రైక్స్ అనేవి అనూహ్యంగా జరిగేవి. ఇప్పుడు పాకిస్తాన్ అప్రమత్తంగా ఉంది. మన స్ట్రైక్స్ తిప్పికొట్టినా కొట్టచ్చు, కానీ రియల్ టైం ఇంటెలిజెన్స్, ఖచ్చితమైన ప్లానింగ్తో చేస్తే సర్జికల్ స్ట్రైక్స్తో హిట్ కొట్టచ్చు. మిసైళ్లు, స్నైపర్లతో విరుచుకుపడ్డం ఇంకో చాయిస్. లక్ష్యాలపైకి గురిపెట్టి భారీ శతఘ్నులు, స్నైపర్ గన్స్తో కాల్పులు జరపచ్చు. భారీ మోర్టార్లను కూడా వాడవచ్చు. వీటి వల్ల చెప్పుకోదగ్గ తీవ్రత ఉండదు. ఇంకా లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర శత్రు స్థావరాలు, సరఫరా మార్గాలు, అవుట్ పోస్టుల్ని తుడిచిపెట్టచ్చు. అరేబియా సముద్రంలో మన నావీ దళాల్ని అడ్డుగా పెట్టి పాకిస్తాన్ ఓవర్సీస్ వాణిజ్యాన్ని దెబ్బకొట్టచ్చు. ఇలా అనేకానేక మార్గాల్ని వడగడుతోంది ఇండియా. సో ఏ క్షణంలోనైనా యాక్షన్ పార్ట్లోకి దిగి పాకిస్తాన్కి చుక్కలు చూపించడం ఖాయం.
సరిహద్దుల్లో సీమాంతర ఉగ్రవాదాన్ని భారతదేశం భరించే పరిస్థితుల్లో లేదు. పాకిస్తాన్తో యుద్ధం చేయడం ఒక్కటే ఇండియాకున్న మార్గం. అయినా స్వీయ రక్షణ కోసం యుద్ధం చేయడం తప్పు కాదుగా. అవసరమైతే మేము మద్దతిస్తాం. దాదాపు పదేళ్ల క్రితమే అమెరికా ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. నిజానికి మనకంటే పాకిస్తాన్కి అమెరికాతో ఫ్రెండ్షిప్ ఎక్కువ. అటువంటి అమెరికానే మనకు బలంగా ఉన్నప్పుడు మనల్ని ఎవడాపేది? మన దేశం చేతుల్లో ఉండే చిట్ట చివరి బలమైన ఆప్షన్ అణుయుద్ధం. దాన్ని కూడా ట్రై చేసే ఆలోచన జరుగుతోందా?
అణుయుద్ధం దీని గురించి మాట్లాడుకోవడం, భయపెట్టడం, భయపడ్డమే తప్ప ఇంతవరకు రియాలిటీలో చూసింది లేదు. ఏ దేశానికి ఆ దేశం న్యూక్లియర్ వెపన్స్ కూడబెట్టుకోవడం మీదే దృష్టి పెడుతున్నాయి. అణ్వాయుధాల విషయంలో ప్రస్తుతం నో ఫస్ట్ యూజ్ పాలసీ అమల్లో ఉంది. ఇండియా మొదటగా తమ మీద అణుబాంబు వెయ్యదన్న భరోసాతో ఉంది పాకిస్తాన్. కానీ అణ్వాయుధాల విషయంలో ఇండియాదిప్పుడు అప్పర్ హ్యాండ్. గగనతలం, సముద్రతలం, భూమి మీద మూడు మార్గాల్లో న్యూక్లియర్ మిసైల్స్ను ప్రయోగించగల సత్తా ఉంది ఇండియాకు. నో ఫస్ట్ యూజ్ పాలసీని గనక మార్చగలిగితే పాకిస్తాన్పై ఇండియా అణుబాంబులతో యథేచ్ఛగా విరుచుకుపడచ్చు. ఇండియా ఖాతాలో గరిష్టంగా నూట ఎనభై న్యూక్లియర్ వార్హెడ్స్ ఉన్నాయి. అణ్వస్త్ర దేశాల జాబితాలో ఆరో స్థానంలో ఉన్నాం. పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై వార్హెడ్స్ ఉన్నాయి. కానీ ఈ ఏడాది ఆ సంఖ్యను రెండొందల దాకా పెంచుకున్నట్లు కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ లెక్కన మన దేశానికి సమఉజ్జీగా నిలిచింది పాకిస్తాన్. ఒక్కో వార్హెడ్కు ఐదు కిలోల ప్లూటోనియం లేదా పదిహేను కిలోల హైలీ ఎన్రిచ్డ్ యురేనియం అవసరమవుతుంది. ఇండియా దగ్గర సుమారు ఆరు వందల కిలోల ప్లూటోనియం నిల్వుంది. పాక్ దగ్గర నూట డెబ్బై కిలోలు మాత్రమే ఉంది. కానీ శుద్ధి చేసిన యురేనియం మూడు పాయింట్ ఒక్క టన్నుల మేర నిల్వ ఉంచుకుంది పాకిస్తాన్. పైగా ప్లూటోనియం విడుదల చేసే రియాక్టర్లు పాకిస్తాన్ దగ్గర నాలుగుంటే మన దగ్గర ఒకటే ఉంది. ఇది పదేళ్ల కిందట అణుశాస్త్రవేత్తలు వేసిన అంచనా. ఒకవేళ అణుయుద్ధం అనివార్యమైతే నష్టం ఏ స్థాయిలో ఉంటుంది? రెండు దేశాలు కలిసి వంద న్యూక్లియర్ వార్హెడ్లు ప్రయోగించినా ఎనభై బిలియన్ పౌండ్ల దట్టమైన పొగ రిలీజ్ అవుతుంది. దీంతో పదమూడు కోట్ల మంది దాకా చనిపోయే ప్రమాదముంది. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన ప్రాణనష్టం కంటే ఎక్కువ. పాకిస్తాన్ అణుబాంబులు విసరాలి అనుకుంటే ఇండియాలోని నాలుగు మెట్రో సిటీస్తో పాటు జైపూర్, లుధియానా, పూణే, భోపాల్, కోల్కతా, లక్నో, నాగ్పూర్, అహ్మదాబాద్ నగరాల్ని కూడా టార్గెట్ చేసే అవకాశముంది. ఇదంతా అటుంచితే అణుయుద్ధం జరిగితే ఓజోన్ పొర సగానికి పైగా దెబ్బతింటుంది. ఋతుపవనాలు ప్రభావితమై వానలు పడక వ్యవసాయ రంగాన్ని ఛిద్రం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండొందల కోట్ల మంది ఆకలితో అలమటిస్తారు. కానీ ఇండియా పాక్ మధ్య ఇవాల్టి టెన్షన్లు అణుయుద్ధం దాకా దారితీసే అవకాశాలు చాలా చాలా తక్కువ.
ప్రపంచమంతా ఒకవైపు, పాకిస్తాన్ ఒక్కటి ఒకవైపు అన్నట్టుగా మారింది పరిస్థితి. ఇది ఎందాక దారితీస్తుందో చూడాలి. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.